ఆదికాండము 11వ అధ్యాయం. ప్రపంచ విభజన. జలప్రలయం తర్వాత మనుషులంతా ఒకే భాష మాట్లాడారు. ప్రజలంతా ఒకే పదజాలం ఉపయోగించారు. తూర్పు నుండి ప్రజలు కదిలిపోయారు. షీనారు దేశంలో మైదాన భూమిని వారు కనుగొన్నారు. బ్రతుకుదెరువు కోసం ప్రజలంతా అక్కడే ఉండిపోయారు. మనం ఇటుకలు చేసి అవి గట్టిపడేందుకు వాటిని కాల్చాలనుకున్నారు ప్రజలు. ఇల్లు కట్టుటకు ప్రజలు రాళ్ళు కాక ఇటుకలనే ఉపయోగించారు. అలాగే అడుసు కాక తారు ఉపయోగించారు. అప్పుడు ప్రజలంతా ఇలా అన్నారు, మన కోసం మనం ఒక పట్టణం కట్టుకోవాలి. ఆకాశం అంత ఎత్తుగా మనం ఒక గోపుర శిఖరం కట్టుకోవాలి. ఇలా కనుక మనం చేస్తే ప్రఖ్యాతి చెందుతాం. ప్రపంచమంతటా మనం చెల్లాచెదరవ్వకుండా ఒకే చోట మనమంతా కలిసి ఉంటాం. ఆ పట్టణాన్ని, ఆ గోపురాన్ని చూడడానికి యెహోవా దిగి వచ్చాడు. వాటిని ప్రజలు నిర్మిస్తూ ఉండటం యెహోవా చూశాడు. యెహోవా ఇలా అన్నాడు, ఈ ప్రజలంతా ఒకే భాష మాట్లాడుతున్నారు. వీళ్ళంతా కలిసి ఉమ్మడిగా పనిచేస్తున్నట్టు నాకు కనబడుతోంది. వారు చేయగలిగిన దానికి ఇది ప్రారంభం మాత్రమే. త్వరలో వాళ్ళు యోచించినదేదైనా చేయగలుగుతారు. అందుచేత మనం కిందికి వెళ్ళి వారి భాషను గలిబిలి చేద్దాం. అప్పుడు వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోలేరు. ఆ ప్రజలు భూలోకం అంతా చెదరిపోయేటట్టు యెహోవా చేశాడు. కనుక ఆ పట్టణాన్ని కట్టుకోవడం ఆ ప్రజలు ముగించలేకపోయారు. మొత్తం ప్రపంచంలోని భాషను దేవుడు గలిబిలి చేసిన చోటు అదే. కనుక ఆ స్థలం బాబేలు అని పిలువబడుతుంది. కనుక ఆ స్థలం నుండి భూమి మీద ఇతర చోట్లన్నిటికీ ఆ ప్రజలను యెహోవా చెదరగొట్టాడు. షేము కుటుంబ చరిత్ర. షేము కుటుంబ చరిత్ర ఇది. జలప్రలయం తర్వాత 2 సంవత్సరాలకు షేము 100 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతనికి కుమారుడు అర్పక్షదు పుట్టాడు. ఆ తరువాత షేము 700 సంవత్సరాలు జీవించాడు. అతనికి ఇంకా కుమారులు కుమార్తెలు ఉన్నారు. అర్పక్షదు 35 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని కుమారుడు షెలాహు పుట్టాడు. షెలాహు పుట్టిన తర్వాత అర్పక్షదు 403 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కొందరు కుమారులు కుమార్తెలు పుట్టారు. షెలాహుకు 30 సంవత్సరాలు నిండిన తర్వాత అతని కుమారుడు ఏబెరు పుట్టాడు. ఏబెరు పుట్టిన తర్వాత షెలాహు 403 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కొందరు కుమారులు కుమార్తెలు పుట్టారు. ఎబెరుకు 34 సంవత్సరాలు నిండిన తర్వాత అతని కుమారుడు పెలెగు పుట్టాడు. పెలెగు పుట్టిన తర్వాత ఎబెరు 430 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కుమారులు కుమార్తెలు పుట్టారు.
పెలెగుకు 30 సంవత్సరాలు నిండినప్పుడు అతని కుమారుడు రయూ పుట్టాడు. రయూ పుట్టిన తర్వాత పెలెగు ఇంకా 209 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కొందరు కుమారులు కుమార్తెలు పుట్టారు. రయూకు 32 సంవత్సరాలు నిండినప్పుడు అతని కుమారుడు సెరూగు పుట్టాడు. సెరూగు పుట్టిన తర్వాత రయూ 207 సంవత్సరాలు బ్రతికాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కుమారులు కుమార్తెలు పుట్టారు. సెరూగుకు 30 సంవత్సరాలు నిండినప్పుడు అతని కుమారుడు నాహోరు పుట్టాడు. నాహోరు పుట్టిన తర్వాత సెరూగు 200 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కుమారులు కుమార్తెలు పుట్టారు. నాహోరుకు 29 సంవత్సరాలు నిండినప్పుడు అతని కుమారుడు తెరాహు పుట్టాడు. తెరాహు పుట్టిన తర్వాత నాహోరు 119 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో అతనికి ఇంకా కుమారులు కుమార్తెలు పుట్టారు. తెరాహుకు 70 సంవత్సరాలు నిండినప్పుడు అతని కుమారులు అబ్రాము, నాహోరు, హారాను పుట్టారు. లోతుకు హారాను తండ్రి. కల్దీయుల ఉర్ అనే తన స్వగ్రామంలో హారాను మరణించాడు. తన తండ్రి తెరాహు బ్రతికున్నప్పుడే హారాను చనిపోయాడు. అబ్రాము, నాహోరు పెళ్లి చేసుకున్నారు. అబ్రాము భార్యకు శారాయి అని పేరు పెట్టబడింది. నాహోరు భార్యకు మిల్కా అని పేరు పెట్టబడింది. మిల్కా హారాను కుమార్తె. మిల్కా ఇస్కాలకు హారాను తండ్రి. శారాయి పిల్లలను కనే అవకాశం లేనందున ఆమెకు పిల్లలు లేరు. తెరహు తన కుటుంబంతో పాటు కల్దీయుల ఊరు అను పట్టణమును విడిచిపెట్టేశాడు. కనానుకు ప్రయాణం చేయాలని వారు ఏర్పాటు చేసుకున్నారు. తన కుమారుడు అబ్రాము, మనవడు లోతును, కోడలు శారాయిని తెరహు తన వెంట తీసుకెళ్లాడు. వారు హారాను పట్టణం వరకు ప్రయాణం చేసి అక్కడ ఉండిపోవాలని నిర్ణయించుకున్నారు. తెరహు 205 సంవత్సరాలు జీవించాడు. తర్వాత అతడు హారానులో మరణించాడు.